హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో సిల్క్ క్లాత్ అంటే జారిపోయే క్లాత్ ఉంటుంది కదండి, దానికి లైనింగ్ ఎలా అటాచ్ చేయాలో గమ్ముతోనే చూడండి చూపిస్తాను. ఇగుండి లైనింగ్కి కొంచెము చిన్న చిన్నవి చిన్న చిన్న డాట్స్ పెట్టుకోవాలండి గమ్ముతోటి, దూరం దూరంగా ఇలాగ పెట్టుకొని మొత్తం అండి మనము నెక్కకి సైడ్ని మొత్తము జాయిన్ చేసుకొని ఐరన్ బాక్స్ అనేది మనకి క్లాత్కి తగ్గట్టుగా ఐరన్ బాక్స్ ఏమొచ్చి సెట్ చేసుకోవాలండి ముందుగానే. ఆ వేడి వేడితోటి అలాగా కొంచెం మీద మీద ఇలాగంటే ఆ క్లాత్కి అది అంటుకుంటుందండి. మిగిలిన క్లాత్ మనం కట్ చేసుకోవచ్చండి. ఇగుండి లైనింగ్ క్లాత్ దానికి జాయింట్ అయిపోతుంది. ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎలా చేయాలో. ఇగుండి ఈ విధంగా ఐరన్ నేనైతే సిల్క్ క్లాత్ ఎలా సిల్క్ క్లాత్కి ఎలా పెట్టాలో అలా పెట్టానండి ఐరన్ది. ఎందుకంటే లేకపోతే మొత్తం దగ్గరికి అయిపోయి కాలిపోద్ది, జాగ్రత్తగా చూసుకోవాలండి ముందుగానే. ఇగుండి మొత్తము ఈ విధంగా రెండో సైడ్ కూడా మనం ఇలా జాయిన్ చిన్న చిన్న డాట్స్ పెట్టుకొని ఈ విధంగా మనం ఆ క్లాత్కి అనేది లైనింగ్ జాయిన్ చేసుకోవాలి. పైన కొంచెం వేడితోటి ఇలాగా ఐరన్ చేస్తే అంటుకుంటుంది. మిగతా క్లాత్ మనం కట్ చేసుకో చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే మనం కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఎందుకంటే లేదంటే ఈ మిషన్ మీద మొత్తం జారిపోతూ ఉంటుంది క్లాత్ అనేది, మనం కుట్టడానికి అస్సలు రాదు. అందువల్ల నేను ఈ విధంగా జాయిన్ చేస్తున్నాను ఈ క్లాత్కి. మీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి. ఇగుండి ఈ విధంగా మొత్తం జాయింట్ చేసి ఇలాగ వస్తుంది. ఎక్స్ట్రా క్లాత్ ఉంట ఉన్నది కదా, చూపించాను కదా, ఆ క్లాత్ని మనం కట్ చేసుకుంటే ఈజీగా కుట్టుకోవడానికి బాగుంటుంది. మొత్తం నీట్గా పరుచుకొని మనం ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. ఇగోండి రెండు రెండోది కూడా ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. చిన్న చిన్న డాట్స్ పెట్టుకోవాలి. ఎక్కువగా మాత్రం పెట్టకూడదండి, లేదంటే కింద క్లాత్కి ఎక్కువ అంటేస్తుంది. చిన్న చిన్న డాట్స్ మాత్రమే పెట్టుకొని కొంచెం ఐరన్ చేసుకోవాలండి. ఐరన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. క్లాత్ని బట్టి మనము ఐరన్ చేసుకోవాలండి. ఐరన్ బాక్స్లో క్లాత్ని బట్టి మనము అది మార్చుకోవాలండి. ఇది చూపిస్తున్నాను కదా, ఇట్లా అక్కడక్కడ పెట్టుకొని ఇలా జాయిన్ చేసుకుంటే ఆ క్లాత్ అనేది అస్సలు జారదండి. లేదంటే మిషన్ మీద అస్సలు ఆగదు, జారిపోతుంది, కుట్టడానికి అసలు అవ్వదు. ఇంకా చూసారు కదా, ఈ విధంగా రెండోది నేను జాయిన్ చేస్తాను బ్యాక్ పార్ట్. ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ జాయిన్ చేశాను. ఇదే విధంగా హ్యాండ్స్ అన్నీ జాయిన్ చేసుకోవచ్చండి. బ్లౌజ్ కూడా ఈ విధంగా జాయిన్ చేసుకోవచ్చు. అలాగే తొందరగా పని అయిపోద్దండి. అంతేనండి. Thank you.